హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే బాగున్నాము, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఈ వీడియో చేశాను. టిఫిన్ అయిందండి? ఇవాళ అయితే మేము ఉప్మా చేసుకుంటున్నామండి. మార్నింగ్ వచ్చేసి ఉప్మా చేస్తున్నాము. ప్రిపరేషన్ వీడియో అంతా మొత్తం ఏం లేదండి. తాలింపు పెట్టేసి పాలండి, పక్కన స్టవ్ పైన పాలు వేడి చేస్తున్నాము. ఉప్మా రవ్వ తాలింపు పెట్టేసాము, వాటర్ వేసేసాము, మరుగుతున్నాయి. ఉప్మా రవ్వ వేసేసుకుంటున్నాము. మా చెల్లెలు అయితే ఉప్మా చేస్తుంది, నేను వీడియో తీస్తున్నాను. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మొత్తం వీడియో అయితే ఫుల్ మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ ముందుకు వెళ్ళాలా మీరే సపోర్ట్ చేయాలి. ఉప్మా అయితే రెడీ అవుతుంది. టిఫిన్ చేద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి వెజిటేబుల్స్ తీసుకున్నాము, ఆలు, పచ్చిమిర్చి అవైతే చూపిస్తున్నాను. ఆనియన్స్ అండి. చపాతీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదొక వీడియో, అదొక వీడియో, ఇదొక వీడియో, అన్నీ కలిపి ఒక వీడియో అయితే చేశాను అనమాట. మా చెల్లెలి చపాతీ దిక్కుతుంది, నేను వచ్చేసి చపాతీ చేస్తున్నాను, అలానే వీడియో తీసుకున్నాను. కొంతమంది అయితే వీడియోస్ ఏం చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్లవర్స్ అండి, ఎంత బాగున్నాయి చూడండి. రోజ్ ఫ్లవర్స్, చామంతి చాలా బాగున్నాయి.
ఇదొక వీడియో చేశాను. ఇది వచ్చేసి అరుణాచలం అండి. అరుణాచలం మా తమ్ముడు వెళ్ళినప్పుడు వీడియో అయితే తీసుకొచ్చారు. వీడియోస్ ఇలా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చూడండి అరుణాచలం టెంపుల్, దీపాలన్నీ వెలిగించారు. ఇది వచ్చేసి మా చేనులో అండి. ఇక్కడ పాము వస్తుంది చూడండి, కాలువలో ఒక పాము, ఇదిగో పాము వచ్చింది చూడండి. మా తమ్ముడు వీడియో అయితే తీసుకొచ్చాడు. పాము కనపడిందంట కాలువలో. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలి. ఇది వచ్చేసి మా తమ్ముడు హోటల్ వెళ్ళినప్పుడు ఇవన్నీ ఐటమ్స్ పెట్టారు. ఇది ఒక వీడియో అనమాట. ఇది పెడితే బాగుంటుందనేసి ఈ వీడియోలోకి అయితే యాడ్ చేశాను. ఇదే అండి చేనులో చేనులో కాలువలో పాము వచ్చింది, అది చూపిస్తున్నాను ఇంకొకసారి. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో షాప్లో అన్నీ తీసుకొచ్చారు సరుకులు, సోప్స్, పేస్టు, షాంపూలు అన్నీ తీసుకొచ్చారు. ఇదైతే చూపిస్తున్నాను మీకు. వాటర్ మిలన్ అండి, వాటర్ మిలన్. పిల్లలైతే టిఫిన్ చేస్తున్నారు. ఈ పడ్డూస్ అండి, పడ్డూ పడ్డూస్ వచ్చేసి వేడిగా ఉన్నాయన్నమాట, అందుకనేసి ఆఫ్ ఆఫ్ చేసుకున్నారు.
అది అరుణాచలంలోనేనండి, Arunachalam video, Arunachal Shiva. Please subscribe చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ కొట్టండి. లైక్ కొడితే ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మన ఛానల్ ముందుకు వెళ్ళేలా చూడాలి ఫ్రెండ్స్ ఎలాగైనా ప్లీజ్.